నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. తమిళనాడులో మాదక ద్రవ్యాల వ్యాపారం ఓ వ్యవస్థీకృత నేర సామ్రాజ్యం వెన్నుదన్నుగా అంతకంతకు విస్తరించుకుంటూ పోతోంది. ఈ వ్యాపారంలో ముస్లిం యువత పాత్ర ఇటీవల వెలుగులోకి రావడం ఈ దందాలో చీకటి కోణం గుట్టును పోలీసుల నివేదికలు విప్పాయి. ఓ స్థానిక మౌల్వీ మాత్రం ఇంతటి భయంకరమైన పరిస్థితుల్లోనూ ముస్లిం యువతను లక్ష్యంగా చేసుకున్నారంటూ కాకమ్మ కబుర్లు చెప్పడం గమనార్హంగా ఉంది. అదే మౌల్వీ పెద్ద పెద్ద ముస్లిం తలకాయలు ఈ అక్రమ వ్యాపారాన్ని ఇష్టానుసారంగా నడుపుతున్న వైనంపై పెదవి విప్పకపోవడం విశేషం. తమిళనాడులోని రామనాథపురం జిల్లాలో కోస్తా తీర ప్రాంతాలు మాదక ద్రవ్యాలు, ప్రత్యేకించి మెథామఫెటమైన్, గంజాయి, హెరాయిన్ లాంటి వాటికి చేతులు మారే కీలకమైన ప్రాంతాలుగా ఆవిర్భవించాయి. సంబంధిత అధికారులు కొద్ది మాసాలుగా కిజాకరై, దేవిపట్టినం, కొన్నికరై, తొంది లాంటి చోట్ల అనేక మందిని అరెస్ట్ చేశారు. అలా అరెస్ట్ అయిన వారిలో ముస్లింలు ఎక్కువ. Revenue intelligence directorate, Indian coast guard, స్థానిక పోలీసుల సమన్వయంతో బోట్ల ద్వారా శ్రీలంకకు మాదక ద్రవ్యాలను అక్రమంగా తరలించే అనేక ప్రయత్నాలను భగ్నం చేసింది. ఇదే సందర్భంగా కోట్ల రూపాయలు విలువ చేసే మాదక ద్రవ్యాలు, నగదు, మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకుంది. గత ఏడాది అక్టోబర్ 24న దొండి పోలీసులు తమకు అందించిన సమాచార ప్రకారం గంజాయిని కలిగి ఉన్న ముగ్గురు ముస్లిం యువకులు అషిక్ 20 సంవత్సరాలు, సాహుల్ హమీద్ 20 సంవత్సరాలు, బుర్హాన్ అలీ 22 సంవత్సరాలని రామనాథపురం జిల్లాలోని తొండిలో అరెస్ట్ చేశారు. అక్టోబర్ 25న ఓ కార్పొరేషన్ డంపింగ్ యార్డ్ వద్ద మాదక ద్రవ్యాలను విక్రయిస్తున్న మహమ్మద్ హరీష్ 30 సంవత్సరాలు, అలాగే జగదీష్ అని 29 సంవత్సరాన్ని కొన్నికరై పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి 100 గ్రాముల మెథామఫెటమైన్ తో పాటుగా నిందితుల్లో ఒకడైన మహమ్మద్ హరీస్ ఇంటి నుంచి మరో 200 గ్రాములు 45,000 రూపాయల విలువ చేసే మాదక ద్రవ్యాలు, 6 మొబైల్ ఫోన్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. నవంబర్ 25న సక్కర కొట్టయంలో అబ్దుల్ కలాం నగర్ లో ఓ మద్యం దుకాణం దగ్గరలో మెథామఫెటమైన్ విక్రయిస్తూ ఇద్దరు ముస్లిం యువకులు హబీబ్ మహమ్మద్, హమీద్ మహమ్మద్ ను కొన్నికరై పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి 13 కేజీల మాదక ద్రవ్యాలను, 2 సెల్ ఫోన్లను, 20,000 నగదును స్వాధీనం చేసుకున్నారు. ఇక డిసెంబర్ 4న పెరియాకాడు ఒత్తాపన్నై బీచ్ వద్ద మెథామఫెటమైన్ గంజాయి విక్రయించడానికి ప్రయత్నించిన అఖిల్ అలీ, మహమ్మద్ నబీల్, జయసూర్య కిజకరై పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి 72 గ్రాముల గంజాయి, 12 గ్రాముల మెథామఫెటాన్, అలాగే 15,000 నగదును స్వాధీనం చేసుకున్నారు. డిసెంబర్ 9న రామ్నాథ్పురం నుంచి కిజాకరైకు మెథమాఫెటామైన్ ను అక్రమంగా తరలిస్తున్న ముగ్గురు ముస్లిం యువకులు జైనాలాబిద్దున్, సయ్యద్ మహమ్మద్, సద్దాం హుస్సేన్ ను కిజాకరై పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి 4 గ్రాముల మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నారు. ఇక మాదక ద్రవ్యాల కేసుల్లో ముస్లిం యువత అత్యధికంగా అరెస్ట్ అవుతున్న వైనాన్ని చూసి జీర్ణించుకోలేకపోయిన మౌల్వీ హఫీజ్ మహమ్మద్ రఫీక్ మిస్సా ఈ కేసుల్లో ముస్లింలను లక్ష్యంగా చేసుకున్నారంటూ వాపోయారు. మాదక ద్రవ్యాల అక్రమ సరఫరాలు ముస్లిం యువతను పెడదారి పట్టిస్తున్నాయని, వారిలో జవాబుదారితనం లేని ప్రవర్తనకు, మానసిక రుగ్మతలకు కారణమవుతున్నాయంటూ కాకమ్మ కబుర్లు చెప్తున్నాడు. ఈ అబద్ధాల కోరు మాదక ద్రవ్యాల దందాలో ముస్లింల లోతైన ప్రమేయాన్ని గురించి మాట మాత్రమైనా చెప్పలేదు సరికదా, ముస్లింలను మాదక ద్రవ్యాలకు బాధితులుగా చూపెట్టడం ద్వారా అసలు విషయాన్ని పక్కదారి పట్టించడానికి ప్రయత్నించాడు. ఇలాంటి మౌల్వీలు చెప్పే కళ్ళబుల్లి కబుర్లు మాదక ద్రవ్యాల దందాలో ముస్లిం యువతను నియమించుకోవడం ద్వారా వారిని తమ చేతుల్లో పావులుగా ఇష్టారాజ్యంగా వ్యవహరించే ముస్లిం పెద్ద తలకాయల పాత్రను మరింత స్పష్టంగా చూపుతున్నాయని చెప్తున్నారు విశ్లేషకులు. అయితే ఈ మౌల్వీ అంతటితో ఊరుకుంటే సరిపోయేది. అతడు అలా కాకుండా మాదక ద్రవ్యాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని జమాత్ నేతలకు విజ్ఞప్తి చేశారు. అదే సమాజానికి పెనుముప్పుగా కొనసాగుతున్న అసలైన సూత్రధారులపై చర్య తీసుకునే విషయమై కిమ్మనకుండా ఉండిపోయాడు. రాష్ట్రంలో మాదక ద్రవ్యాలకు సంబంధించిన నేరాలు నానాటికి పెరిగిపోతున్న నేపథ్యంలో తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు కె అన్నమలై మాట్లాడుతూ మాదక ద్రవ్యాల ముఠా నాయకుడు జఫర్ సిద్దిక్ తమిళనాడు పాఠ్యపుస్తకాల కార్పొరేషన్లో ఓ కాంట్రాక్టర్ కి మధ్య సంబంధంపై వివరణ ఇవ్వాలని రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ మంత్రి అన్బిల్ మహేష్ పొయ్యామోలిని డిమాండ్ చేశారు. గత ఏడాది మార్చిలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల రాకెట్ వెలుగులోకి రావడానికి తోడు 50 కేజీల సుడో ఎఫెడ్రిన్ అధికారులు స్వాధీనం చేసుకున్న తరుణంలో జాఫర్ అరెస్ట్ అయ్యాడు. సుడో ఎఫెడ్రిన్ ను మాదక ద్రవ్యాల తయారీలో వినియోగిస్తారు. ఏదేమైనా కానీ మాదక ద్రవ్యాల వైపు ముస్లిం యువత ఆకర్షించబడడానికి కారణం ఏంటి అనే విషయాన్ని తెలుసుకొని ఈ మాదక ద్రవ్యాల వినియోగాలకు సంబంధించి, అమ్మకాలకు సంబంధించి ఇప్పుడు పేర్లతో సహా చెప్పాము. ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి. ఎందుకు వీళ్ళే వస్తున్నాయి, వీటికి ఎలాంటి కౌన్సిలింగ్ కలిగించి వీళ్ళని వాటి నుంచి దూరం చేయాలి అనేది ఆలోచించాలి. కానీ ఒక తప్పును ఒప్పుగా చూపించే ప్రయత్నం చేయడం ఎంత మాత్రం కూడా సమంజసం కాదు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కంటెంట్ 10 మంది చూడాలి అనుకుంటే మీకు తెలిసిన అన్ని వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ఉన్నత లక్ష్యాలతో ముందుకు వెళ్ళడానికి సహాయపడుతుంది. ఈ ఛానల్కి ఆర్థికంగా నిలబడటానికి కారణం ఈ ఛానల్ చూస్తూ, ఆదరిస్తూ, అభిమానిస్తూ సహాయం చేస్తున్న మీరు మాత్రమే. మీ సపోర్ట్ ఉంటే ఈ ఛానల్ ఇంకా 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 అభివృద్ధి చెందుతుంది. ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అనుకునే వారంతా సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.